గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలి లేదా జిల్లా కేంద్రం చేయాలంటూ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కోరారు. గూడూరు పట్టణంలో గడియారం స్తంభం ప్రాంతంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుతూ ముఖ్యమంత్రికి పోస్టు కార్డులతో ఉద్యమాన్ని చేపట్టారు. పట్టణంలోని గడియారం స్తంభం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గూడూరు ప్రజల ఆకాంక్ష ప్రత్యేక జిల్లా లేదా నెల్లూరు జిల్లాలో కలపాలని సీఎంకి తెలియజేస్తూ పోస్టు కార్డులు రాసి పంపించారు. ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ప్రభు తదితరులు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు గూడూరును జిల్లా కేంద్రం చేయాలని, కాని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలని తెలిపారు. తిరుపతి జిల్లాలో ఉండడం వల్ల జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రజల ఆకాంక్షను ప్రభుత్వం నెరవేర్చాలని వారు కోరారు.
గూడూరు ప్రత్యేకమైన జిల్లా చేయాలని డిమాండ్ చేస్తూ గూడూరు ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో పోస్ట్ కార్డుల ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాల పునర్విభజనలో గూడూరికి అన్యాయం జరిగింది. తిరుపతి జిల్లాలో ఉన్న నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరిని తిరుపతి జిల్లాలో గతంలో కలిపారు. గతంలో హామీ ఇచ్చినట్టుగానే మొన్న గూడూరు ప్రజలు నెల్లూరు జిల్లాలో కలుపుతారని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ అందరు ఆశలు అడియాసలు చేస్తూ మళ్ళీ తిరుపతి జిల్లాలోనే ఉంచడం జరిగింది. గూడూరు ప్రజలకి నెల్లూరు జిల్లా ఒక సెంటిమెంటు. ఈరోజు అది రాకపోవడం చాలా దారుణమైన విషయం. అయితే గూడూరిని ప్రత్యేక జిల్లా చేయండి, లేదు లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలని ఈ జేఏసీ చేపడుతున్న ఉద్యమ కార్యక్రమాల్లో భాగంగా.
చాలా సంతోషం. నా సహచర ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేయడం చాలా నిజంగా హర్షదాయకం. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి రంగంలోని వారు కూడా ఇదే విధంగా వచ్చి వీధుల్లోకి వచ్చి పోరాడాలనేదే నా అభిప్రాయం. ఇక్కడి నుంచి కూడా మా జేఏసీ తరఫున చేసే ప్రతి ప్రోగ్రాము, ప్రతి కార్యక్రమానికి కూడా ఇదే విధంగా మీరు మద్దతు తెలిపి ప్రతి ప్రతి కార్యక్రమాన్ని ఇదే విధంగా ప్రచారం కల్పించి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
ఉంటుంది. తిరుపతి తిరుపతి జిల్లా తిరుపతి జిల్లాలో కలపడం వల్ల పేదలు కానీ ఎవరైనా అర్జీలు ఇవ్వాలన్నా కానీ కనీసం ఒక నూట ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి అర్జీలు ఇచ్చుకునేంత సమస్య ఉంది. ఎవరు కూడా అక్కడికి వెళ్ళి ఒక రోజులో పని ముగించుకుని వచ్చేటటువంటి అవకాశం లేదు. నెల్లూరు జిల్లాలో కలపడం వల్ల ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటుంది కాబట్టి నెల్లూరు వెళ్ళేసి వాళ్ళ కార్యక్రమాలు చూపించుకొని సాయంత్రం కల్లా రాగలరు. కనుక మా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అయితే గూడూరిని ప్రత్యేక జిల్లాగా చేయండి, లేకపోతే నెల్లూరులో కలపండి, అంతేగాని మాకు తిరుపతిలో చేసి మాకు ఇబ్బంది పెట్టే పని చేయొద్దని.
నెల్లూరుకి వెళ్ళి ప్రజలు మాకు ఎక్కడెక్కడ కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి, ఎస్పీ ఆఫీసులు ఉన్నాయి అనేది ప్రజలకి అందుబాటులో ఉన్నందు వలన మమ్మల్ని తీసుకెళ్ళి తిరుపతి జిల్లా కలిపినందు వలన నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళి మేము అక్కడ వెళ్ళి రావాలని చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జేఏసీ తరఫున మేము జేఏసీకి మద్దతుగా మా ఎలక్ట్రానిక్ మీడియా మా ఉన్నాము, అందరం కలిసి.
ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు వాసుదేవరాజు, సుబ్రహ్మణ్యం, దాసు, సునీల్ కుమార్, సిరాజ్, అనిల్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.